నా పేరు వంతల సావిత్రి. మా ఊరి పేరు పూతిగర్ గ్రామం, మాది పాడేరు మండలం. మాకు పంచాయతీ డిస్కషన్ చేస్తారు కానీ ఇంకా ముందుకు వస్తుందో రాదో మాకైతే తెలియదండి. దీన్ని బట్టి ఐటీడీఏలోని కూడా దరఖాస్తు రాసి పెట్టడం అనేది జరిగింది. అయినాడ పంచాయతీ అంటే మాకు చాలా ఇలాగే అంటే అయినాడ పంచాయతీ మా ఊరు నుంచి అయినాడ పంచాయతీకి వెళ్ళాలంటే వెళ్ళి రావడానికి వెళ్ళడానికి వంద రూపాయలు, రావడానికి వంద రూపాయలు, రెండు వందలు ఛార్జ్ అండి. ఆ ఛార్జీ ఒకరోజు కూలీకి వెళ్ళినా సరే అంత రెండు వందల రూపాయలు ఇప్పుడు రాదు కూడా సార్. అలాగే ఎటువంటి ఏదైనా మా మా ఇబ్బందులు కానీ ఏదైనా అక్కడ వెళ్ళి చేసుకోవాలంటే మాకు వెహికల్స్ కూడా అందుబాటులో ఉండవు, చాలా దూరం. అందుకని పంచాయతీ మార్పిడిలోనే మాకు ఎలాగైనా పంచాయతీలు దగ్గరగా మా చుట్టుపక్కల గ్రామాలన్నీ పద్నాలుగు గ్రామాలు ఉన్నాయి. దాన్ని బట్టి మాకు ఈ జంగడపల్లిలోని పంచాయతీ ఇప్పిస్తారని పై అధికారులకు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను సార్. Thank
నమస్కారం అండి. మాది పూతిగరండి, అయినాడ పంచాయతీ. మాకు అంటే అయినాడ పంచాయతీకి వెళ్ళాలంటే చాలా దూరం అండి. వెళ్ళి రా వెళ్ళి రావడానికి వంద రూపాయలు ఛార్జ్ సార్. మళ్ళీ మరి వెళ్ళడానికి వంద సార్, రావడానికి వంద సార్, రెండు వందలు సార్.
వెళ్ళి రావడానికి రెండు వందలు,
అక్కడ వెళ్తే ఒక రోజుకి ఆ పని అవుతుందో లేదో తెలియదు సార్. ఆ పని ఆ మా సొంత పని వదిలేసి వెళ్ళినప్పుడు ఆ రోజు ఆ పని అవుతుందో లేదో తెలియదు సార్. కానీ మరి వెళ్ళకపోతే మాదే ఎవరు వచ్చి చేసిస్తారు సార్. మేము తప్పకుండా వెళ్ళాలి, పిల్లలతో పట్టుకొని వెళ్ళి ఇబ్బందులు పడి వస్తున్నాం సార్. దయచేసి గవర్నమెంట్ మాకు కొంచెం సహాయం చేసి, మాకు పదమూడు గ్రామాలు ఉన్నాయి సార్. మా మా పై సెక్షన్కి మాకు ఒక పంచాయతీ కావాలని కోరుకుంటున్నాం సార్.
పద్నాలుగు
ఎక్కడ పంచాయతీ ఎక్కడ కావాలనుకున్నారు?
పంచాయతీ జంగడపల్లి కావాలండి
జంగడపల్లికి సార్ కావాలనుకుంటున్నాము.
మరి దీనిపై మీరు మొన్న పంచాయతీలు వచ్చాయి కదా, అప్పుడు పెట్టారా మీరు?
పెట్టారు
పెట్టాం సార్.
ఉమ్.
ఇక్కడ వచ్చాం సార్, ఐటీడీఏ కూడా వచ్చాం సార్. మాకు పంచాయతీ ఇప్పిస్తారని
సార్.
కోరుకుంటున్నాం సార్.